హాయ్ అండి. Good morning. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో, మేము ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో, పిన్ని వాళ్ళ ఇంట్లో నా డే ఎలా ఉంది అనేది సో, ఫుల్ బ్లాగ్ అయితే చేస్తాను. సో, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో, మార్నింగ్ లెగంగానే ఫస్ట్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ బ్లాగ్లోనేనండి ఇంకా పిన్ని వాళ్ళది Home tour, అలాగే మేము కర్నూలుకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో, మా Journey అనేది మొత్తం కూడా ఒక బ్లాగ్గా షూట్ చేసేసాను. సో, ఎర్లీ మార్నింగ్ కదా, అప్పటికే 6:15 అలా అయ్యిందండి. ఇంకా పిల్లలైతే పడుకున్నారు. డోరు తెరవంగానే చూడండి, అంటే ఇంక ఎదురుగా సూర్యుడు తగులుతా ఉన్నాడు. చాలా మంచి వ్యూ అనిపించింది. సో, ఇంకా నేను అలా చూసుకుంటూ కొంచెం బయటకు వద్దామనేసి అలా వచ్చానో లేదో, ఇంకప్పుడే ఫుల్ ఎండ బాగా కొట్టేస్తుందనమాట. సో, మా పిన్ని వాళ్ళకి చిన్న మనీ ప్లాంట్ ఉందండి. మా పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు అనమాట. అయితే మెయిన్ ఏంటంటే పిన్ని వాళ్ళు సిటీకి చాలా దూరంలో అవుట్స్కట్లో ఉన్నారండి. సో, అందుకని ఇక్కడ పిల్లలు ఎవ్వరు లేరు. ఇంకా ఉన్న ప్లేస్లోనే ఇంకా అక్కడ ఉన్న చెట్లంట, ఇంకా నీళ్ళతో ఆడుకోవడం అన్నీ కూడా ఇలా చేసుకుంటా ఉంటారు. సో, ఇంకా మా బుడ్డిగాడైతే లేచినాడండి. ఇంకా రాగానే ఇంకా నవ్వుకుంటూ వచ్చేసాడు. మా అమ్మ ఇంకా మాకన్నే ఫస్ట్ ముందే లేచి ఇంకా సామాన్లన్నీ నైట్ అలాగే పెట్టేసామన్నమాట. సో, వెళ్ళేసి ఇంకా ఫస్ట్ అయితే చాయ్ ఎక్కిచ్చేసింది. ఇంకో సైడ్ అయితే హాట్ వాటర్ బాయిల్ చేస్తుంది. మా బాబుకి మిల్క్ తాగుతాడండి, అందుకని వానికి మిల్క్ పౌడర్లోకి అనేసి హాట్ వాటర్ యూస్ చేస్తాము. ఇంకా వీడు మాత్రం అమ్మమ్మ వెంట తిరుగుతూ ఉంటాడు. సో, మా అమ్మ ఒక సైడ్ అయితే సామాను క్లీన్ చేస్తుంటే నేను ఇంకా టిఫిన్లోకి చపాతి పిండి కలుపుదామనేసి, ఇంకా మనకి మనమున్న ఇల్లు అయితే ఎక్కడ ఏముందో ఏంటి అని అన్నీ తెలుస్తాయి. సో, పిన్ని వాళ్ళ ఇంట్లో అన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. సో, ఇంకా మా అమ్మ అయితే చాలా సామాన్లు పడినాయి. ఇంకా నేనైతే టిఫిన్ కోసం అనేసి పిండి అయితే ఒక సైడ్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు లేచినారంటే వాళ్ళకి బ్రష్ చేపించడం, స్నానం చేయించడం ఇంక ఇదే ఉంటుంది. సో, అందుకని వీళ్ళు లేకముందే కొద్దో గొప్ప అమ్మకి అలాగా హెల్ప్ చేసేస్తున్నాను. ఇంకా చాయ్ అయితే అయ్యింది కదా అనేసి ఇంకా బాబాయ్కి పిన్నికి ఇద్దరి కోసం అయితే చాయ్ అయితే తీసుకెళ్తున్నానండి. మా బాబాయ్కి అయితే మార్నింగ్ మార్నింగ్ బెడ్ కాఫీ తాగే అలవాటు ఉందన్నమాట. సో, బెడ్ చాయ్ అనమాట, కాఫీ కాదు ఇక్కడ. సో, ఇంకా వెళ్ళేసి వాళ్ళ ఫస్ట్ అయితే బాబాయ్కి ఇచ్చేసాను. ఆ తర్వాతకి పిన్నికి అనమాట. సో, అదేంటో ఏమో కానీ మా పిన్నికి ఒక 2 డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అండి. ఏదో అనుకున్న టైంకి వెళ్ళినట్లుగా ఉంది. సో, ఇంట్లోకి ఇంకా ఏదన్నా అంటే చపాతీ అనుకున్నాం కదా, కర్రీస్ ఏమన్నా చేద్దామనేసి ఇంకా అమ్మ అయితే ఫ్రిడ్జ్ తెరిచేసి శుభ్రంగా ఇంకా ఉన్న కూరగాయలన్నీ కూడా తీస్తుంది. ఇంకా 2 రోజుల నుంచి మా పిన్నికి ఫుల్ ఫీవర్ ఉంది కదా, అందుకనేసి ఇంకా పాపం తనేం వండుకోలేదన్నమాట. ఇంకా హెల్త్ బాగా ఆమెకి ఎవరు చేసి పెట్టేటోళ్ళు లేరు. ఎందుకంటే మా పిన్నికి ఒకతే కూతురండి. ఇంకా తను మ్యారీడ్ కాబట్టి తను వాళ్ళ ఇంట్లో ఉంది. సో ఇంట్లో ఏం సరిగా వండుకోలేక అలాగా ఉందన్నమాట. ఇంకా నేను ఒక సైడ్ అయితే ఇంకా చపాతి పిండి కలిపేసినాను. ముందే ఒక 15 మినిట్స్ ముందే పెట్టేసినాను కదా. ఇంకా నేను చపాతీలు దిక్కుతా ఉంటే అమ్మ నేను దిక్కుతాననేసి మా చిట్టల్లేమో పిండి తీసుకెళ్ళింది. మా అక్కగాడు చిన్న పిండిది ముద్ద ఇచ్చానమాట. ఇంకా వాడు అమ్మ నేను నా రొట్టె దిక్కుతానమ్మా అనేసి అంటే సరే అనేసి ఇంక కాసేపు అలా ఇచ్చేసాను. ఇంకా మా అమ్మ అయితే నేను ఒక సైడు రోటీ చేస్తూ ఉంటే మా అమ్మ అయితే ఇంకా మిక్స్ వెజ్ కర్రీ చేస్తుంది. ఇంక అన్నీ కొన్ని కొన్ని కూరగాయలన్నీ మిగిలిపోయాయి అన్నమాట. సో ఇంకా ఎందుకు వండడానికి ఏది సరిగా అవ్వడం లేదు. ఇంకా మా బంటిగాడు వచ్చేసి మా అమ్మ దగ్గరే ఉంటాడండి. అందుకనేసి వాడు ఇంకా బాగా సతాయిస్తూ ఉంటే ఇంకా అట్లనే ఎత్తుకొని అమ్మ అయితే కర్రీ చేస్తుంది. ఇంకా నేనైతే వేడివేడిగా పిల్లలకి మీరు అందరు హాల్లో కూర్చోపోండ్రా చపాతీలు తీసుకొస్తాను అనేసి ఇంకా పొద్దున్నే నేను మా అమ్మతో పాటు వెళ్ళిపోయాను. నేనైతే పెద్దగా చేసే పని ఏమి ఉండదు, మొత్తం అమ్మనే చూసుకుంటుంది. సో రోటీలు అయితే ఇంకా మొత్తానికి చేసేసానండి. దాదాపుగా అంటే ఒక 25 దాకా చేసినాము, ఇంట్లో అందరం ఉన్నాం కదా. సో అందుకని ఇంకా మా చెల్లెలు వాళ్ళు కూడా వచ్చినారు. అంటే ఇంకా యాక్చువల్లీ మా మరిదిది నైట్ డ్యూటీ ఉన్నది. సో ఆయన నైట్ డ్యూటీ చూసుకొని మేము వచ్చినామనేసి ఇంటికి వచ్చారు. ఇంకా అప్పటికే మా బాబాయ్ వెళ్ళి పాలు కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చినారు. ఇంకా పిల్లలకైతే రోటీ అయితే పెట్టేశాను.
చూపండి ప్యాకెట్లు చూపండి అందరూ ప్యాకెట్ చూపి. వద్దు బా.
సో ఇంట్లో అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నామండి. ఇంకా తినడం ఆలస్యం లేదు, సామాన్లన్నీ సింక్లో పోసేసాము. ఇంకా మా అమ్మ అయితే మధ్యాహ్నం లంచ్ కోసం కూడా ప్రిపేర్ చేస్తుంది. ఒక సైడ్ ఏమో అన్నం పెట్టింది, ఇంకో సైడ్ ఏమో ఇంకా పప్పు చేసిందండి, పప్పుచారు. ఇంకా సో దానికనేసి ఇంకా తాలింపు అయితే వేస్తుందన్నమాట. పప్పుచారు అయితే ఇంకా మాకెంత పల్చగా ఉంటే అంత ఇష్టము. సో మా పిన్ని అయితే ఫుల్ ఫుల్ జ్వరము, పాపము డ్యూటీలో కూడా అట్లనే వెళ్తుంది జ్వరం వచ్చినా కూడా. సో తప్పదు కదండి, ఇంకా పిన్ని నర్స్గా హెడ్ నర్స్గా చేస్తుంది. సో ఒక సైడు ఇంకా పిన్ని రెస్ట్ చేసుకో ఉంటే ఇంకా మా పిల్లలు గోల గోల ఇంట్లో.
మీ పిన్ని ఆస్తులు కూడా ఇన్ని భాగాలు పంచదేమో. చాక్లెట్ల కోసం ఈ పురుగులు, ఇన్ని పురుగులు పంచ పంచ భాగాలు పంచ. ఏ చాక్లెట్ కోసం అందరు కాసుకొని కూర్చున్నారు.
బలం లేను అడ పెద్ద
ఏ దా చిత్తరి దా టాటా.
ఆపే ఏ పడు, నీకే పెద్ద పీస్.
చూశారు కదా, నా కూతురు నా మీద అలిగింది. అందరికి పెద్ద పీసులు ఇచ్చావు, నాకు చిన్న పీస్ ఇచ్చావు అనేసి అలిగింది మా బుడిది. ఇంకా పిల్లలైతే బయటకు వెళ్ళి ఆడుతున్నారు.
అదో గోటు ఉన్నాయి. వా కదా చిట్టలి, గోటు వచ్చినాయి కదా, పోదామా గోటు దగ్గరికి?
సో మా అమ్మ అయితే ఇంట్లో వంట అంతా చేసేసి సింకులో సామాన్లు కడిగేసి అంతా శుభ్రం చేసేసిందండి. ఇంకా నేనైతే ఇల్లంతా మొత్తం కసుగొట్టేస్తున్నాను. సో మనం పెద్దగా పని చేసేది ఏమి ఉండదు, అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఇంక ఇలాగే ఉంటుంది కదా. సో మొత్తం అయితే కిచెన్ రూమ్లో నుంచి హాల్లో బాగా మొత్తం అయితే ఇంకా కసుకొట్టేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి మార్నింగే అయిపోయిందండి, ఇది సెకండ్ రౌండ్. హాల్ చాలా పెద్దగా ఉన్నందుకు ఇల్లంతా కూడా తొందరగా అంటే డస్ట్ పడుతుంది. నెక్స్ట్ పిల్లలు తినేటి తిన్నట్టుగా అన్నీ వదిలేస్తూ ఉన్నారు. ఇంకా నేను కసు కొడుతుంటే నా కొడుకు చూడండి,
Thank you.
ఇంకప్పుడే బాబాయ్ వచ్చేసారు.
వా.
చూశారు కదా, బాబాయి పిల్లల కోసము ఫ్రూటీ తీసుకొచ్చారు. ఇక్కడ చెప్పాను కదండి సిటీకి దూరంగా ఉంటామని, షాప్స్ కూడా అట్లా ఏమీ ఉండవు. ఏదున్నా కానీ బాబాయే వెళ్ళి తీసుకొని రావాలి. సో ఇంకా వీళ్ళు చాక్లెట్స్ తిని అలాగే కూల్ డ్రింక్స్ అన్నీ తాగి జ్యూసులు తాగేసి ఇల్లంతా ఇంకా ఎక్కడ పడితే అక్కడ చల్లేసినందుకు ఇల్లంతా ఈగలీగలు. ఇప్పుడు ఈగల కాలం ఎక్కువ కదా, అందుకనేసి ఇంకా వాటర్ వేసి మొత్తం అయితే అమ్మ అయితే తుడిచేస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిందండి. ఇంకా నిన్న మేము తలకాయ కూర చేసుకున్నాం అనమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టింటే మళ్ళీ వేడి చేసుకొని మా కోసం మేము పిల్లలకైతే పప్పుచారు ఉంది కదా అనేసి ఇంకా నంచుకోవడానికి అనేసి ఒక సైడ్ ఆమ్లెట్ అలాగే బాయిల్డ్ ఎగ్స్ పెట్టాము అనమాట. ఇంకా ఈరోజు మేము రిటర్న్ కర్నూలుకి వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలు పడుకుంటే మళ్ళీ నిద్ర సగం నిద్ర అయిపోతుంది కదా, ఎందుకనేసి వాళ్ళని అసలు పడుకోబెట్టలేదు. యాక్చువల్లీ మేము కార్ బుక్ చేసుకున్నామండి, కానీ ఈడ అతను లేట్ అయిపోయింది. యాక్చువల్లీ మేము 4 గంటలకే వెళ్ళాల్సినది, అతను ఒక గంట లేట్ అయిపోయిందనమాట. సరే అనేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి అలాగే ఆడుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఒక ఇంట్రెస్ట్ టాపిక్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ సూట్ కేసు ఉంది కదా, విఐపిది ఇది. మా పిన్ని నర్సింగ్ చేసేటప్పుడు మా నాన్న మా పిన్నికి అప్పుడు గిఫ్ట్గా ఇచ్చారనమాట. 1988లో ఇది. అప్పుడు 250 అంట. అది కూడా విఐపి కంపెనీ అండి. సో మా పిన్ని నర్సింగ్ చేసేటప్పుడు మన పాతకాలంలో అప్పుడు బుట్టలు ఉండేది కదా, వైర్ బుట్టలు. ఆ దాంట్లో బట్టలు తీసుకెళ్తుంటే మా నాన్న అది వద్దులేమ్మా ఇది తీసుకెళ్ళు అని ఇచ్చాడంట. సో అప్పటి నుంచి మా పిన్ని ఇప్పటి వరకు జాగ్రత్తగా ఉంచుకైందండి. అసలు ఏ మటుకు కూడా పాడవలేదు. అప్పట్లోనే విఐపి అని నేను షాక్ అయిపోయాను. సో ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు ఏంటనేది కమెంట్ చేయండి. సో ఈరోజు అయితే ఒక సింపుల్గా అలాగా మా పిన్ని వాళ్ళ Home tour అయితే చూపించేస్తాను. ఇది మెయిన్ డోరు, ఇంకా వచ్చేసి ఇవి 2 బెడ్రూమ్స్ అండి. ఇది చాలా పెద్దగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది.
ఎవరు ఎంతమంది వచ్చినా గానీ ఏ ప్రాబ్లం లేదు. అంత పెద్దగా కట్టించేసుకున్నారు పిన్ని వాళ్ళు. లాస్ట్ టైం వచ్చాను కానీ నేను అసలు Home tour అయితే చేయలేదు. అందుకనే ఈసారి కొంచెం లైట్‌గా అలాగా చూపిద్దామనేసి అలా అలా అయితే వీడియో తీశాను. పక్కన 2 బెడ్‌రూమ్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో, హాల్ చూపిస్తారు కదా! ఇది బయట భాగము. పక్కన అంటే బట్టలు వాష్ చేసుకోవడానికి కూడా బావుంది. ఇలా హాలు అంటే ముందర బాల్కనీ కూడా పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి ప్లేసు. తర్వాత పైన కూడా ఉంది. అది కూడా చూపిస్తాను. నేను పైకెళ్తుంటే మా పిల్లలు నా వెనక వెనకనే వస్తూ ఉంటారు. ఎక్కడున్నా నాకు ఫాలోయింగ్ ఎక్కువనమాట మా పిల్లలతో. <laughs> అలానే కాదు. సో, ఇది లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఈ సీసా అనేది వేయలేదండి. ఈ మేము వెళ్ళేసరికి అప్పుడు వేశారనమాట. ఇంక మా చిట్టి తల్లి అయితే సాంగ్స్ పెట్టుకొని దుమ్ము లేపుతా ఉంది. సో, కిందైతే కిచెన్ రూమ్ చూపియలేదండి, మర్చిపోయాను. సో, అందుకని ఇది కింద ఎలాగుందో పైన కూడా సేమ్ అలాగే. ఇది కట్టించారు గానీ ఇంకా అలాగే ఉంది. ఇంకెవరన్నా రెంట్‌కిద్దామనేసి బాబాయ్ వాళ్ళు అలాగే ఉంచేశారు. చూస్తున్నారు కదండీ, హాల్ మాత్రం బాగా ఉంది. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే. చూసారు కదా! బెడ్‌రూము, అటాచ్డ్ బాత్రూము, కబోర్డ్స్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టారు. వెస్టర్న్ వేర్ టైప్ అనమాట. సో, బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అన్నీ ఏమేమి కావాలో ఫెసిలిటీస్ అన్నీ గూడా. ఇంకా మళ్ళీ ఒక్కసారి మనం ఇంటి పని పెట్టుకున్నామనుకోండి, అన్నీ ఒకేసారి అయిపోవాలి. లేదంటే మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్ మళ్ళీ మళ్ళీ కట్టుకోలేం కదా! సో, అందుకని ఇది రెండో bedroom, attached bathroom, dressing mirror, ఇంకా ఏ కబోర్డ్స్‌కి అవి సెపరేట్ సెపరేట్‌గా ఉంచేశారు. ఇల్లండి సిటీకి ఔట్‌స్కర్ట్‌లో అని చెప్పాను కదా! అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు మనం ఫ్యాన్‌లు కూడా అవసరం లేదు ఇక్కడ. ఏసీ గానీ, అంత ఫుల్లు గాలి. మా పిల్లలైతే సాంగ్స్ పెట్టుకొని ఇంక దుమ్ము రేపేస్తుంది మా చిట్టి తల్లి. ఇంక ఇక్కడ సైడ్ కూడా ఇంగ ఇట్లనే బయట కూడా ఇలా హాలు అలాగా ఉంది. ఇంక ఇటువైపు కూడా స్పేస్ ఉందనమాట. బయటికెళ్ళంగానే అండి ఏం గాలి పెడుతుందంటే ఇదో చూడండి ఇలాగ ఉందనమాట. అంటే ఇంగ పొలాలు అట్లా ఉండేవి. ఇంక బీడు ఉన్నాయి కాబట్టి ఇంక అన్నీ అమ్మేసుకున్నారు. ఫుల్లు ఒక సైడయితే ఆ రోజు వెదరంతా చాలా కూల్‌గా ఉంది. పైనుంచి చూడండి, నాకైతే ఒక్కసారిగా కళ్ళు గిర్రుమన్నాయి. ఇంక ఇక్కడ బట్టలు అలాగా వాష్ చేసుకోవడానికి వెనకల కూడా స్పేస్ అలాగా వదులుకున్నారు. ఇంకా మా పిన్ని వాళ్ళు ఎలాగ ఇక్కడ ఉన్నారో చాలామంది ఇక్కడ కన్‌స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. ఇంకా అంతే కదండీ! ఫాస్ట్ అంటే స్టార్టింగ్‌లో అయితే కొంచెం ఇబ్బంది ఉంటది కానీ, ఒక 3, 4 ఇయర్స్ అయిన తర్వాత అంతా డెవలప్ అయితుంది. చూస్తున్నారా అక్కడ లాస్ట్‌లో వర్షం పడుతున్నందుకు ఇక్కడ కూడా అంత వెదర్ అంతా కూల్ అయిపోయింది. లాస్ట్ టైమ్ అయితే ఈ గ్లాస్ అయితే లేదండి. ఇప్పుడొచ్చేసరికి గ్లాస్ కూడా ఉంది. ఇంకా పైన కూడా అనమాట. సో, ఇది అండి పిన్ని వాళ్ళది Home tour. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ కూడా ఒక సైడ్ డోర్ కూడా ఇచ్చారనమాట. అది ఇంకా బాగా లాక్ అయిపోయినట్లుంది. ఎంత లాగినా కూడా రాలేదు. సరే అనేసి ఇంకా మొత్తం అయితే ఇల్లు అయితే చూపించేసి ఇంకా బయట కూడా అలాగా ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇదండి ఇల్లు ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే ఎవరు ఉండరు, అందుకనే ఇట్లనే ఖాళీగా ఉంది, రెంట్కి ఇవ్వాలని ఇట్లా పెట్టినారనమాట. సో ఇది పదండి మరి కిందికి వెళ్దాం. పద.
నేను Home tour చూపించేసరికి మా అమ్మ అయితే చాయ్ పెట్టేసింది. బాగా చల్ల చల్ల గాలి వీస్తుంది బయట ఏమో. సరే అనేసి ఒక కప్ అయితే చాయ్ తాగేసి బయటకు వచ్చేసాము.
ఏనా వర్షం పడుతుంది, వర్షం. ఓనేనా.
ఇంకా కార్ అతను 10 మినిట్స్లో వస్తా అన్నందుకు ఇంకా మేమైతే బయలుదేరినాం. ఒక బైక్లో బాబాయి, ఇంకో స్కూటీలో మా చెల్లెలి, మా మరిది వెనకాలన్నమాట. మా అమ్మ మా మరిది బైక్లో వస్తుంటే నేను మా చెల్లెలి స్కూటీలో వెళ్ళిపోతున్నాము. ముందర మా బాబాయ్ పిల్లల్ని తీసుకొని అనమాట. ఇవంతా ఇంకా మట్టి రోడ్లండి. అందులో ఎక్కడో వర్షం పడుతుంది కదా, ఇక్కడ కూడా అప్పుడే మేము స్టార్ట్ అయ్యే టయానికి చినుకులు పడుతున్నాయి అనమాట. ఎక్కడ నానిపోతామా అని టెన్షన్ టెన్షన్గా బయలుదేరినాము. చూడండి అదంతా కూడా ఎంత బాగా అనిపిస్తుంది కదా వర్షం పడేది. మనకు మన ఏరియాలో వర్షం పడేటప్పుడు కనపడదు, కానీ వేరే ఏరియాలో చూసేటప్పుడు బాగా కనిపిస్తుంది. సో మొత్తానికైతే మెయిన్ రూట్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము మా చెల్లెల వాళ్ళు కూడా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నారనమాట. సరే ఇంకా మా అమ్మ వాళ్ళు వెనకెళ్ళి అప్పుడే వచ్చేసినారు. ఇంకా వచ్చిన ఒక 2-3 మినిట్స్ అయిందో లేదో ఇంకా కార్ అతను కూడా దగ్గరలో వచ్చినామని ఫోన్ చేసినారు. నాకైతే ఎగ్జాక్ట్లీగా అడ్రస్ తెలియదు. ఇంకా మేమైతే బస్ స్టాండ్లో కూర్చున్నాం. మా చెల్లెలు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి, ఇంకా ఇద్దరిని కూర్చోబెట్టేసుకొని వెళ్ళిపోయారు. అప్పుడే ఇంకా కారు అతను వస్తే ఇంకా కారులో అయితే బయలుదేరామండి. మేము ఎక్కింది 5:45 అలా అయ్యింది స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా బాబాయ్ కూడా మమ్మల్ని అంటే ఎక్కియడానికి వచ్చేసి ఇంకా బాబాయ్ వెళ్ళిపోయారు. ఎక్కిన ఒక 10 మినిట్స్ అలా అయ్యిందో లేదో మా పిల్లలు బాగా ఫుల్లుగా నిద్రపోతున్నారండి. ఎందుకంటే నార్మల్ అయితే ప్రతిరోజు ఆఫ్టర్నూన్ అయితే పడుకోబెడతాను పిల్లల్ని. ఈరోజు వాళ్ళని పడుకోబెట్టలేదు, అందుకనేసి తొందరగా నిద్రపోయినారు. ఇంకా మార్నింగ్ నుంచి కూడా మా అమ్మ ఇంట్లో పని చేసి చేసి ఫుల్ అలసిపోయింది. ఇంకా రోడ్లో అట్లా వెళ్తున్నామో లేదో ఎంత చల్లటి గాలి వీస్తుందంటే అట్లాగా. ఇక్కడ ఇంకో కొత్త విషయం ఏంటంటే నాకైతే తెలియదండి, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నార్మల్లీ ఎవరన్నా అంటే వీళ్ళు కారు ఓనరే అనమాట. అంటే వీళ్ళు బెంగళూరు టు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. సో అలాగా కూడా మనం కార్ బుక్ చేసుకోవచ్చంట. నాకైతే తెలియదు. మామూలుగా క్యాబ్ది బుక్ చేసుకోవడం తెలుసు, కానీ ఇలాగా ఆ రూట్లో వెళ్ళే వాళ్ళు అలాగా అంటే ప్యాసింజర్స్‌ని అలా ఎక్కించుకుంటారన్న విషయం అయితే నాకు ఫస్ట్ టైం తెలిసిందండి. అస్సలు తెలియదు. సో, తర్వాత ఇంకా పిల్లలైతే అందరూ ప్రశాంతంగా పడుకున్నారు. ఇంకా అక్కడ నుంచి మేము గుత్తికి రీచ్ అయ్యామో లేదండి, అప్పుడే చూడండి సూర్యుడు డౌన్ అయితున్నాడు. కొండల మధ్యలో నుంచి భలే వ్యూ కనిపించిందండి. చాలా బాగా అనిపించింది నాకి. సో, మీలో ఎంతమందికి తెలుసండి మనము గుత్తిలో ఒక చైనా వాల్ ఎలా ఉందో సేమ్ అలాగే సెకండ్ వాల్ కూడా మనకి గుత్తిలో ఉందంట. సో, లాస్ట్ టైం మేము వెళ్దాం అనుకున్నాం కానీ టైం చాలా తక్కువ ఉందనేసి వెళ్ళలేకపోయాము. సో, అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా రెయిన్బో కూడా కనిపించింది. మా పిల్లలకి చూపిద్దాము అని అంటే ఇంకా పిల్లలు బాగా ఫుల్గా పడుకున్నారు కదా అనేసి ఇంకా అందరు నిద్రపోయారు. కానీ నేనైతే అసలు పడుకోలేదు. నాకు నిద్ర రాదండి ఇలాగా జర్నీలలో పడుకోవడము. సో, ఇంకా డ్రైవరు అలసిపోయాడనేసి ఇంకా చాయ్ తాగడానికి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా అతను లాక్ చేసుకొని వెళ్ళిపోయేసరికి మా పిల్లలు ఉడుక్కి ఇంకా అందరైతే లేసిపోయారు. ఇంకా అప్పటికే మేము 7:45 అట్లా అయింది. కర్నూలుకి అయితే చేరుకున్నాము. ఇంకా కర్నూలులో హైవే పైన అతను వెళ్ళాలంట, అందుకనేసి మమ్మల్ని కిందనే దింపెట్టేసినాడు. అప్పుడే ఫుల్ వర్షం పడుతుందండి. ఆ కింద కూడా రాలేదు. సో, అందుకనేసి మేము పెట్రోల్ బంకు దగ్గర వరకు కొంచెం అలాగా నడుచుకుంటూ వెళ్తున్నామో లేదో ఇంకా ఆటో అతనైతే వచ్చినాడు. ఇంకా అలాగా కొద్దిగా ముందుకొచ్చేసరికి వర్షం కూడా తగ్గిపోయింది. ఆటో అతనికి ముందే మా పిల్లలు నిద్రలో ఫుల్లులో ఉన్నారండి. అప్పుడే లేసారనమాట. సరే అనేసి ఇంక ఆటో మాట్లాడుకొని ఇంటికైతే డైరెక్ట్ అయితే వెళ్ళిపోయాము. మా బంటిగాడైతే కొంచెంగా తడిసిపోయాడు. సో ఇదండి ఈరోజు Vlog. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో అనేది చేరుతుందనమాట. సో వీడియో మొత్తం చూసిన తర్వాతనే లైక్ ఇవ్వండి, నేను బలవంతంగా చెప్పడం లేదు. సో కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే అండ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా అప్పటికే 8 అలా అయ్యిందండి. ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది. కొన్ని కొన్ని ప్లేస్లు అయితే వర్షం బాగా పడింది. సో మా ఇంటికి వచ్చేసరికి వర్షం అనేది అస్సలే లేదు. సో ఇంటికైతే వచ్చేసాము.
ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసాము. ఈరోజు Vlog అండి ఇలాగా మా Journey పిన్ని వాళ్ళ ఇల్లు ఇలా జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Bye bye.